నేను ఎవరి సానుభూతి కోసం ఎదురు చూడడం లేదని దర్శకుడు Raj Nidimoru ex wife Shyamalee తన ఇన్స్టా అకౌంట్ ద్వారా పోస్ట్ పెట్టారు. తాను ఎవరికీ ఇంటర్వ్యూస్ ఇవ్వనని, తన నుండి ఎలాంటి బ్రేకింగ్ న్యూస్లు మరియు ఎక్స్క్లూజివ్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దని ఆమె తెలిపారు. సమంత రాజ్ పెళ్లి చేసుకున్న తర్వాత అందరూ తనపై జాలి చూపిస్తున్నారు, కానీ తను ఆ విషయాన్ని అసలు పట్టించుకోవడం లేదు అన్నారు. నాపై ప్రేమ అభిమానాలు చూపిస్తున్న అందరికీ thanks. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అందుతున్నాయి, కానీ నేను ప్రెజెంట్ ఎలాంటి విషయాలు పట్టించుకునే సిచ్యువేషన్లో లేను. ఎందుకంటే మా గురువు గారు రీసెంట్గా క్యాన్సర్ బారిన పడినట్లు తెలిసింది. నేను ఆయన కోసం ప్రార్థిస్తున్నాను. నాకు ఎలాంటి పిఆర్ టీం లేదు. నా సోషల్ మీడియా అకౌంట్ నేనే హ్యాండిల్ చేస్తాను. నేను మా గురువు గారు గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. అదే కారణంగా ఎవ్వరికీ స్పందించడం లేదని, నా బాధని అర్థం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నానని అన్నారు. నా నుండి ఎలాంటి బ్రేకింగ్ న్యూస్లు ఎక్స్పెక్ట్ చేయొద్దని, మీడియా వాళ్ళు నాపై సింపతి చూపెట్టొద్దని, అందరూ హ్యాపీగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటా అని తన పోస్ట్తో తెలిపారు.